ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు కొండలా పేరుకుపోయాయి. వివిధ రకాల బిల్లులు రూపంలో ప్రభుత్వం నుండి సుమారు ఇరవై మూడు వేల కోట్లు రావాల్సి ఉందని తాజా అంచనాలు సూచిస్తున్నాయి. ఈ భారీ మొత్తంలో ఎక్కువ భాగం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యుటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి కీలక ఆర్థిక ప్రయోజనాలే కావడం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తుంది. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల సగటున వెయ్యి మందికి పైగా ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నప్పటికీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన ఒక్కరికి కూడా నెలవారీ పెన్షన్ మినహా పదవి విరమణ సమయంలో రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యుటేషన్, పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి తీసుకోవడం, అర్జిత సెలవులు, నగదు మార్పిడి, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి కీలక ఆర్థిక ప్రయోజనాలు పూర్తి స్థాయిలో అందలేదని విశ్వసనీయ సమాచారం అండి. ఉదాహరణకు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ మధ్యకాలంలో దాదాపు వెయ్యి మంది ఉద్యోగులు పదవి విరమణ చేశారు. వీరి పెన్షన్ ఎన్నికల కోడ్ అమలు వంటి కారణాలతో ఆ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియ పూర్తిగా స్తంభించిపోయింది. అలాగే ఇటీవల చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ఈ కీలకమైన ఆర్థిక ప్రయోజనాలు చెల్లింపు విషయంలో ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ గాని, నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళిక గాని వెలువ వెలువడకపోవడం ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. పదవి విరమణ చేసిన వారికి నెల నెలా పెన్షన్ అందుతున్నప్పటికీ వారి జీవిత చరమాంకంలో పిల్లలు, పెళ్లిళ్లు, వైద్య ఖర్చులు, గృహ నిర్మాణం, రుణాలు చెల్లింపు వంటి ముఖ్యమైన అవసరాలకు అండగా నిలవాల్సిన ఈ భారీ మొత్తం నిలిచిపోవడం వారిని వారి వారి కుటుంబాలను తీవ్ర ఆర్థిక, మానసిక ఇబ్బందులకు గురి చేసింది. అలాగే ఉద్యోగ సంఘాల నేతల అంచనా ప్రకారం పదవి విరమణ చేసిన ప్రతి ఉద్యోగికి సగటున నలభై లక్షలకు పైగా బకాయిలు రావాల్సి ఉందని, ఇందులో ప్రధానంగా గ్రాట్యుటీకి సుమారు పదిహేను లక్షల నుండి ఇరవై లక్షల వరకు, కమ్యుటేషన్కి సుమారు పదిహేను లక్షలు, అలాగే అర్జిత సెలవులు నగదు, లీవ్ ఎన్కాష్మెంట్ ఉద్యోగ కేడర్ను బట్టి సుమారు పది నెలల వేతనానికి సమానమైన మొత్తం దాదాపు పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు రావాల్సి ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే పదవి విరమణ ప్రయోజనాలే కాకుండా ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకు కూడా చెల్లించాల్సిన బకాయిలు భారీగా పేరుకుపోయాయి. వాటిలో ముఖ్యంగా ఉద్యోగులకు మూడు మూడు ఎస్ఎల్లు బకాయిలుగా ఉన్నాయి. ఇటీవల పోలీసులకు ఐదు ఎస్ఎల్లు పెండింగ్లో ఉండగా కేవలం రెండింటిని మాత్రమే చెల్లించడం గమనార్హం. అలాగే కరువు భత్యం, డిఏ బకాయిలు పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి. వీటి విడుదలపై స్పష్టత కోరబడింది. అలాగే ఇక గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీ పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేసింది. అయితే ప్రభుత్వం మారడంతో ఈ కమిషన్ను కొనసాగిస్తారా లేక కొత్త కమిషన్ను ఏర్పాటు చేస్తారా అనే దానిపై ప్రస్తుత ప్రభుత్వం నుండి స్పష్టత రాలేదు. సాధారణంగా పీఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినట్లు వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుత అనిశ్చితి పరిస్థితుల్లో పీఆర్సీ కమిషన్పై స్పష్టత లేకపోవడం, ఐఆర్ ఊసే లేకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరసనకు గురిచేస్తుంది. అలాగే ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఉద్యోగుల న్యాయమైన హక్కులను, ముఖ్యంగా పదవి విరమణ చేసిన వారికి అందాల్సిన ప్రయోజనాలను సకాలంలో అందించాల్సిన నైతిక మరియు చట్టపరమైన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు నొక్కి చెబుతున్నాయి. పేరుకుపోయిన బకాయిలన్నింటినీ, మరీ ముఖ్యంగా రిటైర్మెంట్ ప్రయోజనాలను తక్షణమే విడుదల చేయాలని, మిగిలిన బకాయిల చెల్లింపులకు ఒక స్పష్టమైన కాలపట్టిక, షెడ్యూల్ ప్రకటించాలని వారు ప్రభుత్వాన్ని బలంగా కోరుతున్నారు. ఈ చెల్లింపులు జరిగితేనే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, వారి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోగలవని, గౌరవప్రదమైన జీవితాన్ని గడపగలమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలను అత్యంత ప్రాధాన్యత ప్రతిపాదికన పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రాబోయే మంత్రివర్గ సమావేశంలోనైనా ఈ అంశాలపై సానుకూల నిర్ణయాలు వెలువడతాయని, తమ కష్టాలు తీరుతాయని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశతో ఎదురుచూస్తున్నారు.